GS 85కి స్వాగతం. నేను సునీల్ చంద్ర. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిరుచి ఉంటుంది. ఎవరు ఆపినా ఆగరు, ఎవరు ఎన్ని ఆటంకాలు చేసినా కూడా కనెక్ట్ అయితే మాత్రం అది చేస్తూనే ఉంటారు. దశాబ్దాల తరబడి విద్యార్థులకు విద్యనందించి ఎంతోమందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా తయారు చేసి ప్రస్తుతం నియోజకవర్గంలో ఉన్న ఎంతోమంది రాజకీయ నాయకులకి కూడా ఒక గురువుగా, క్రీడాకారులకు కూడా మంచి ప్రోత్సాహకుడిగా, ఎందరో కళాకారులకి, ఎందరో కవులకి, రచయితలకి ఇవాళ మార్గ దర్శకుడిగా నిలిచారు ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లా దర్శకేంద్రుడు. ప్రత్యేకతలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రంగాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన గొప్పతనాన్ని చాటి చెప్పుకున్నాడు ఈ మహనీయుడు. ఆటలు, చదువులు, సాంస్కృతిక కార్యకలాపాలు, కవిత్వాలు పాడడం, ప్రతి ఒక్కరితో కూడా కలుపుగోలుగా మాట్లాడడం, ఆ వయస్సులోనూ గ్రౌండ్ చేయడం, అందులోనూ ప్రత్యేకంగా వాలీబాల్ లాంటి గేమ్స్ ఆడడం. మరి ఆ వ్యక్తి 60 సంవత్సరాల వయసు దాటి ఇప్పటికి 60 సార్లు ఆ రక్తదానం కూడా చేశారు. మరి అలాంటి వ్యక్తులను సమాజంలో చూడడం అనేది అరుదు. అందులోనూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా వాసులు నిజంగా అదృష్టంగానే భావించవచ్చు. కొందరు గురువుగా భావిస్తే, కొందరు అన్నయ్య, కొందరు మామయ్య, కొందరు తాతయ్య అంటూ ఈ విధంగా వివిధ రకాల వివిధ వివిధ వరుసలతో తనని పలకరిస్తూ ఉంటారు ప్రతిరోజు. ఆయనే మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కళాకారులకే కళాకారుడు, కవులకే కవి, గురువులకే గురువు శ్రీ కొలుగూరి సంజీవరావు గారు. ఆ పేరు వినగానే చాలామందిలో ఈయన మా గురువు, ఈయన వల్లనే ఈరోజు మేము ఈ ఉద్యోగంలో ఉన్నాము, ఈయన ద్వారానే మేము ఈ విధంగా ఈ రంగంలో అభిరుచిని కలిగి ఉన్నామంటూ ఈ మహనీయుడి గురించి చెప్పుకుంటూ వెళుతూనే ఉంటారు. ఇక సీన్ కట్ చేస్తే శ్రీ విశ్వావసునామ తెలుగు ఉగాది సంవత్సర సంబరాలను పురస్కరించుకొని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వివేకానంద సొసైటీ ద్వారా కవులని, కళాకారులని, నృత్య ప్రదర్శన చేసేవారిని మరి వారిని రాష్ట్ర స్థాయిలో గుర్తించి సన్మానాలు కూడా చేశాడు శ్రీ కొలుగూరి సంజీవరావు గారు. ఇక మళ్ళీ సీన్ కట్ చేస్తే ఈ కార్యక్రమంలో ఇద్దరు మహానుభావులను కూడా అతిథులుగా పిలిపించాడు కొలుగూరి సంజీవరావు గారు. భూపాలపల్లి నియోజకవర్గం MLA గండ్ర సత్యనారాయణరావు గారు రాగా ఈ ప్రోగ్రామ్ని కళా ఉద్దేశంతో ప్రోత్సహించాలనే ఆలోచనతో RS నంద, ఈ పేరు తెలియని వారు ఎవరుండరు. సదన్న అంటాం మనం. యూట్యూబ్లో comedy షోస్ని ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ రీల్స్, షార్ట్ వీడియోస్ కూడా చేసి తెలుగు రాష్ట్రాల్లో ప్రజాదరణ పొందిన మహా కమెడియన్ శ్రీ RS నంద గారిని కూడా ఈ ప్రోగ్రాంకి ఉగాది సందర్భంగా ఇన్వైట్ చేశారు కొలుగూరి సంజీవరావు గారు. ఇక ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా వచ్చిన భూపాలపల్లి నియోజకవర్గ MLA గండ్ర సత్తన్న ఏమన్నారో చూడండి మీ GS 85లో.
భూపాలపల్లి నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర ప్రజలకి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో మరి అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి జీవితం కూడా ఈ 360 రోజులు సక్సెస్ఫుల్గా, విజయవంతంగా వారి యొక్క పనులు కూడా నెరవేరాలని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి సంవత్సరంలో మీరు చేపట్టే కార్యక్రమం సక్సెస్ఫుల్గా అయ్యి మీ కుటుంబం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా ఈ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదం ప్రభుత్వంపై ఉండాలని, ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం మరి అభివృద్ధిపై మరి యొక్క విశ్వాసం కల్పించే విధంగా మీ దీవెనలు ఉండాలని కోరుతూ, రాబోయేటువంటి ఈ సంవత్సరంలో అందరము కూడా కలిసి ప్రభుత్వ ఆశీస్సులతో, కొడవటంచె లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గము అన్ని దిశలో అన్ని వర్గాలకు అభివృద్ధి చెందే విధంగా ఉండాలని కోరుతూ మరోసారి ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నా. సంజీవరావు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర స్థాయి కవులు, కళాకారులు ఏదైతే వాళ్ళ యొక్క ప్రదర్శనను పుష్ప గార్డెన్లో నిర్వహించినటువంటి నిర్వాహక కమిటీకి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరు రాసేటువంటి పెన్నును, మీరు పాడేటువంటి పాట ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా మరి ఇంకా ఎదగాలని కోరుతూ, రాబోయే సంవత్సరంలో కూడా ఇదే పుష్ప గార్డెన్లో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో సంజీవరావు గారి గొంతును ఇంకా పెంచాలని, అదేవిధంగా కవులు, కళాకారులు, నవ సమాజ యువకులకు, ఈ యొక్క ప్రజలకు అందరికీ మరి తెలుగు సాంప్రదాయాలకు అనుకూలంగా ప్రజలు చైతన్యమయ్యే విధంగా మీ యొక్క పెన్నును గన్ను చేసి కవిత్వాలను పెంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుతూ, ఒక కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులకు, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
కళారంగంలో ప్రావీణ్యత సాధించాలంటే ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కోవాలి?
కళారంగంలో ముందుకెళ్లే వారికి ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇలాంటి ఎన్నో విషయాల్లో సదన్న RS నంద కూడా చక్కగా వివరించారు. GS 85లో ఆ క్లిప్ కూడా చూద్దాం.
2007లో తెలంగాణ భాషతోనే, నా తల్లి నేర్పించినటువంటి భాషతోనే చిత్రాలు తీయాలనుకొని, అది కూడా కుటుంబ సమేతంగా చూడగలిగే చిత్రాలు తీయాలని హాస్యాన్ని నమ్ముకొని ఇప్పటి వరకు నేను ఒక 100కు పైన షార్ట్ ఫిల్మ్లకు డైరెక్టర్గా, ఒక 500 పైన షార్ట్ ఫిల్మ్లో యాక్టింగ్ చేయడం జరిగింది. 14 సినిమాల్లో కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం సందీప్ కిషన్ గారి మూవీలో రవితేజ గారితోని, రవితేజ గారి అన్నయ్య కొడుకుతోని, నెక్స్ట్ నితిన్ గారితో కూడా చేయబోతా ఉన్నాను. అంటే ఇదంతా కూడా మన యొక్క సంకల్ప బలం, మన చేసే పని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీవితంలో మనల్ని మనం నమ్మాలి, ఫస్ట్ మన పనిని నమ్మాలి. అప్పుడు 100% సక్సెస్ సాధిస్తుంది. ఇది నేను నేర్చుకున్నటువంటిది. ఈ సమాజంలో ప్రోత్సహించే వాళ్ళకంటే నిరుత్సాహపరిచే వాళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ మనకు కనబడేది మన లక్ష్యం మాత్రమే కనబడాలి. ఆ లక్ష్యం కోసమే పనిచేయాలి. ఆ లక్ష్యం నీడలా మనల్ని వెంటాడాలి. అప్పుడు మాత్రమే మనం లక్ష్యాన్ని చేరుకోగలం, ఆ సక్సెస్ ఫలితాన్ని ఆస్వాదించగలం. ఇలా నేను మీ ముందు ఇలా మాట్లాడుతున్నానంటే ఓన్లీ నన్ను నేను నమ్ముకున్న, నా పనిని మాత్రమే నమ్ముకున్నా, అందుకే ఇక్కడ మాట్లాడగలుగుతున్నా. ఇంత దూరం నేను వచ్చిన, నేను ఎక్కడికైనా చెప్పే మాట ఒకటే, జీవితంలో మీరు లక్షలు సంపాదించండి, కోట్లు సంపాదించండి, మీరు బంగ్లాలు కట్టండి, భూములు కొనండి, అన్ని కొనండి, కానీ ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం లేకపోతే ఇవన్నీ శూన్యం, ఇవన్నీ శూన్యం. మన కోట్లు అక్కడ రాశి పెరుగుతూ ఉంటే మన ఆరోగ్యం తగ్గుతూ ఉంటే ఎందుకది? కాబట్టి ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అందుకోసం ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు మనస్ఫూర్తిగా నవ్వండి. నవ్వే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, నవ్వని వాళ్ళు అనారోగ్యానికి దగ్గర అవుతారు. కాబట్టి మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. ఒకరోజు మీరు 500 రూపాయలు సంపాదించేటోళ్ళు అనుకోని, ఓ రోజు 400 సంపాదించిన అంతే, కానీ నవ్వును మర్చిపోకండి. చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. ఇలా చిన్న చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. ఎవరైతే నవ్వుతారో వాళ్ళ హార్ట్ మంచిగా పనిచేస్తుంది, వాళ్ళ నర్వ్ సిస్టమ్ మంచిగా పనిచేస్తుంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా నవ్వితే ముఖంలో ఉన్నటువంటి 64 కండరాల కదలిక మొదలై మన ముఖంలో కాంతి స్టార్ట్ అవుతుంది. మీరు పేరిల్లావులు కూడా పెట్టవలసినటువంటి అవసరం లేదు. చిన్న వాటి మనస్పర్ధాలు చేయబట్టి ఇలా నవ్వుకు దూరమై రకరకాల రోగాలకు దగ్గర అవుతారు. కాబట్టి ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు దయచేసి నవ్వండి. హాస్యరసమే ప్రధానమైనటువంటిది.
మొదలు నుంచి ఇప్పటి వరకు కూడా కళల్ని ఆస్వాదిస్తూ, కళల్ని ప్రోత్సహిస్తూ ఎందరినో పైకి తీసుకురావడం కోసం అహర్నిశలు పనిచేస్తున్నాడు. కష్టాల్ని ఎదుర్కొంటూ, నష్టాలను ఎదుర్కొంటూ, ఆర్థిక సమస్యలు వచ్చినా కూడా ఒడిదుడుకులన్నింటినీ కూడా తన గుండెల్లో దాచుకుంటూ పలువురికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకునే కొలుగూరు సంజయరావు గారి యొక్క దీవెనలు ఈ యొక్క యువకవులకి మనందరికీ ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి వారి యొక్క ఆశీస్సులతో ఈ సమాజం బాగుపడడం కోసం ప్రయత్నించాలని చెప్పుకుంటూ, జయశంకర్ జిల్లావాసులు కూడా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో అలాంటి వారిని గుర్తించాలని మనసారా కోరుకుంటూ, నేను సునీల్ చంద్ర. చూస్తూనే ఉండండి GS 85. Thank you, have nice day.